సినిమా రంగంలో కూడా ఏఐ ప్రవేశించడం శుభపరిణామమన్నారు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. సినిమాకి సంబంధించి ఒక పాట రికార్డ్ చేసి ఆర్టిస్టులతో షూట్ చేయాలంటే కోట్లాది రూపాయలతో కూడుకున్న వ్యవహారం కానీ ఇప్పుడు పాట మొత్తం టెక్నాలజీతో చిత్రీకరించడం అభినందనీయమన్నారు. ఏఐ టెక్నాలజీతో పాట రాసి స్వరపరిచి హిందీ పాటను ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆవిష్కరించారు. సినీ పరిశ్రమకు చెందిన వైజాగ్ కుర్రోడు అడ్డూరి సునీల్ చరణ్ ఈ పాటను రూపొందించడం పట్ల గంటా అభినందించారు.
970 0.
అటు పెద్దవాళ్ళకి అటు చిన్నవాళ్ళకి అందరికీ కూడా తన సర్వీసెస్ అందేటటువంటి వ్యవస్థ, స్పెషల్ ఎఫెక్ట్స్ సిస్టమ్ ఏదంటే డెఫినెట్ సక్సెస్. ప్రతి వాళ్ళకి ఈ స్పెషల్ ఎఫెక్ట్స్ అవసరం ఉంటుంది. ఈవెన్ స్మాలెస్ట్ కాలేజీ ఓపెన్ చేయాలన్నా.
నా పేరు సునీల్ చరణ్. మీడియా పెద్దలకి అందరికీ స్పెషల్ thanks ఇంత టైము నా కోసం వెయిట్ చేసినందుకు. నాకు మెయిన్గా నేను చెప్పుకోవాల్సింది గంటా శ్రీనివాసరావు గారి కోసం. సార్, నాకు బేసిక్గా ఏంటంటే నాకు పొలిటీషియన్ అన్నా సార్, ఇదన్నా సార్, నాకు చిన్నప్పటి నుంచి ఒక సినిమా పర్సన్గా సినిమా అంటే ఇష్టం సార్. ఫస్ట్ నాకు ఒక ఊహ తెలిసిన తర్వాత ఒక పొలిటీషియన్ వైజాగ్లో ఒక మంచి ఇదంటే మీ పేరే విన్నాను సార్. నేను నా చిన్నప్పుడు ఎలా ఉన్నారు, మీరు ఇప్పటికీ అలాగే ఉన్నారు. నేను మారిపోయాను, మీరు అదే గ్లామర్ తోటి అలాగే ఉన్నారు. నాకు పొలిటీషియన్ అంటే ఇప్పటికొచ్చి అంటే గంటా గారిలో నేను చూసింది ఏంటంటే సార్, సక్సెస్. ఇప్పటికొచ్చి ఒక లీడర్గానే ఎక్కడ కూడా ఓడిపోవడం లేకన్నా ఒక మంచి లీడర్గానే సక్సెస్గా ఎలాగైతే ఉన్నారో ఆయన బ్లెస్సింగ్స్తో ఈ ఏఐతో నేను మంచి సక్సెస్ అవ్వాలని నేను ఆయన బ్లెస్సింగ్స్ కోసం వచ్చాను ఈరోజు. సార్ చేతుల మీదుగా లాంచ్ అవ్వడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించింది. నేను చేసిన ఈ సాంగ్ నేను నార్మల్గా చేసి నేను చంద్రశేఖర్ గారికి పంపించాను. ఆయన నాకు గత 10 yearsగా నాకు మంచి ఫ్రెండ్, వయసులో వేరైనా సరే మంచి ఫ్రెండ్. అయితే సార్ ఇలా చేసాను సార్ నేను సాంగ్ అని చెప్పేసి అంటే, మీరు నార్మల్గా ఇలా పెట్టేస్తే ఎలాగండి, దీనికి ఒక మంచి ప్రెస్ మీట్ పెడదాం, ఇలా పెడదాం అని చెప్పి ఈ రోజు నేను చేసిన ఒక సాంగ్ని ఇంతమందికి తీసుకొచ్చిన కారణం ఈయనే చంద్రశేఖర్ గారు. నాకు ఏంటంటే మాట్లాడడానికి కూడా కొంచెం టెన్షన్ అనిపించి ఇదిగా ఉంది. ఇక ఏఐకి వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నెక్స్ట్ తరుణంలో మొత్తం అంతా ఉండేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది ఓన్లీ సినిమా వాళ్ళకే కాదు, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది ఏఐ అనేది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది. దాని తర్వాత ఇప్పుడు సినిమాకి వచ్చేసరికి ఇప్పుడు ఈరోజు మీ సాంగ్ చూసారు కదా, దీంట్లో ఆడియో కానీ తర్వాత లిరిక్ రైటింగ్, మ్యూజిక్, ఎవ్రీథింగ్ కూడా నేను ఏఐతోనే చేశాను. మొత్తం ఎక్కడ కూడా మీకు అది కొత్తగా అనిపించదు, అంటే ఏదో సిస్టమ్ పాడింది అన్నట్టు కూడా ఉండదు. ఇది ఇంకా డెవలప్మెంట్లో ఉండేటప్పుడే మనకి ఎంత అవుట్పుట్ వచ్చిందంటే నెక్స్ట్ ఇంకా డెవలప్మెంట్స్ అవుతున్నాయి. ఇంకా మరి ఇంకా అయితే నార్మల్ వాళ్ళకి దీనికి అసలు ఎక్కడ కూడా చేంజ్ అనేది ఉండదు, మంచి అవుట్పుట్ని ఇవ్వచ్చు. దీన్ని బట్టి చాలా మంది అంటే గ్రాఫిక్స్ అంటే నేను బేసిక్గా గ్రాఫిక్స్ ఇండస్ట్రీలోనే నేను 15 ఇయర్స్గా ఉన్నాను సార్. ఈ 15 ఇయర్స్లో నేను ఏంటంటే గ్రాఫిక్స్ చేసేటప్పుడు ఒక సినిమాకి గ్రాఫిక్స్ చేయాలి అని అనుకుంటే 30 to 35 people minimum work చేయాలి సార్. అటువంటిది ఇప్పుడు ఏఐ వచ్చేసరికి మీకు సింపుల్గా అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు సార్. గ్రాఫిక్స్ కోసం గ్రాఫిక్స్ ఒక క్యారెక్టర్ మనం డిజైన్ చేయాలంటే మోడలింగ్ చేయాలి. మోడలింగ్ చేసిన తర్వాత 3D animation చేయాలి, దాని తర్వాత రిగ్గింగ్ చేయాలి. మన బాడీలో ఎలా అయితే బోన్స్ ఉంటాయో అది రిగ్గింగ్ ఇచ్చి యానిమేషన్ చేయాలి. ఇలాగ ఒక్కొక్క డిపార్ట్మెంట్ లైటింగ్ డిపార్ట్మెంట్కి రావాలి, దాంట్లోనే మళ్ళీ మేము యానిమేషన్లో కెమెరాస్ పెడతాం. ఇంతమంది డిపార్ట్మెంట్స్ ఉంటారు, దగ్గర దగ్గర 8-9 డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తే కానీ ఒక క్యారెక్టర్ అనేది రెడీ అవ్వదు. అటువంటిది ఇప్పుడు ఏఐ వచ్చేసరికి ఏమైందంటే నేను ఒక్కడనే కూర్చొని ఒక ఇమేజ్ని తీసుకొని దానికి సరైన ప్రాంప్ట్ ఇస్తే అదే లైటింగ్ చేసుకుంటుంది, యానిమేషన్ చేసుకుంటుంది. దీన్ని బట్టి ఏమవుతుందంటే 300 పీపుల్, 400 పీపుల్. ఇప్పుడు బాహుబలి ఇవన్నీ మనం తీసుకున్నాం సార్, అవి ఎంతోమంది ఒక 4-5 కంపెనీస్ చేస్తే కానీ అవ్వని పని ఈరోజు ఒక 10 to 15 people కూర్చుంటే అయిపోతుంది. వర్క్ అనేది అంత ఈజీ అవుతుంది. నాకు తెలిసినంత వరకు సార్, సినిమా ఇండస్ట్రీలో పాన్ ఇండియా ఫిలిమ్స్ అనేది ఇప్పుడు వచ్చాయి కదా సార్. పాన్ ఇండియా ఫిలిమ్స్ ఎప్పుడైతే వచ్చాయో ప్రతి ఒక్కరు టికెట్ రేట్లు పెరుగుతున్నాయి, టికెట్ ప్రైజింగ్ పెరుగుతుంది అని చెప్పి అన్నారు. అవి దేన్ని బట్టి పెరుగుతున్నాయి అంటే వాళ్ళు ఎక్కడ కూడా పాన్ ఇండియా లెవెల్లో చేయాలంటే ఆల్ ఓవర్లో మనం ఎక్కడ తగ్గకూడదు తెలుగు వాళ్ళం అని చెప్పి క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా గ్రాఫిక్స్కి చాలా ఎక్కువగా అమౌంట్ని ఖర్చు పెడుతున్నారు. సో దాన్ని బట్టి ఇదివరకు 100 days functions ఉండేవి సార్, ఇప్పుడు 100 days functions లేవు. జస్ట్ ఒక 1 వీక్ అయిందంటే అదే సక్సెస్ఫుల్ మీట్ కింద మనం పెట్టుకుంటున్నాం. ఈ 1 వీక్లో మనం కలెక్షన్ తెచ్చుకోవాలనుకుంటే 100% టికెట్ రేట్ అనేది హైక్ చేయాలి. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఏఐ టెక్నాలజీ రాబట్టి ఏంటంటే ఆల్మోస్ట్ బడ్జెట్ అనేది 50%కి తగ్గిపోద్ది, మన సినిమాని ఎంతో మంచి క్వాలిటీని ఇవ్వచ్చు. ఇది ఏఐ అనేది ఏంటంటే సార్, మా ఒక్క వర్గానికే కాదు సార్, మిగతా మెడికల్ ఫీల్డ్ దగ్గర నుంచి అన్ని ఫీల్డ్స్కి కూడా ఏఐ అనేది అందరూ నేర్చుకోవాలి. ఇది ఉపయోగం ఉన్న సబ్జెక్ట్ సార్.